శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ ఆదివారం నాడు స్పెషల్గా శనీశ్వరుడు అంటే మనకెందుకు భయం, ఇదండి సబ్జెక్టు. శనీశ్వరుడు అంటే మనకెందుకు భయం? సాధారణంగా మనం శనీశ్వరుడు గుడికి వెళ్ళినా, శనికి ఏదైనా ప్రదక్షిణాలు చేయాలన్నా చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా నియమ నియమాలు పాటిస్తుంటాం. నియమ నిబంధనలన్నీ కూడా కాళ్ళు బాగా తడిసేంత వరకు, చివరి అంచులు కింద అవన్నీ తడిసేంత వరకు చూసుకుంటాం. క్యాజువల్గా అయితే గుళ్ళోకి వెళ్తే ఊరికనే ఆ ట్యాప్ తిప్పి కాళ్ళు అటు ఇటు తిప్పేసేస్తాం. కాకపోతే శని దగ్గరికి వెళ్ళేటప్పటికి పాటించవలసిన నియమ నిబంధనలు చాలా ఉంటాయి. నల్లగుడ్డ వేయటం, తర్వాత నల్ల నువ్వులు ఆయన మీద పోయటం, నూనె వేయటం, ఇట్లా చాలా పంతులు గారు ఏం చెప్తే అది జాగ్రత్తగా అనమాట. ఏది చేతికి ఏదైనా నువ్వుగా తగిలితే భయం, పూజ చేస్తున్నాం నల్ల నువ్వు తగిలింది ఏంటి అని. ఇట్లా శని అంటే మొదటి నుంచి కూడా భయాన్ని క్రియేట్ చేసేసారు చాలామంది. నల్లగా ఉంటాడు శని, భీకరాకారంలో ఉంటాడు అని. శని చాలా అందగాడు, చాలా సౌమ్యుడు, చాలా మంచివాడు, చాలా మంచి కూడా చేస్తాడు. శనికి సంబంధించి బోల్డ్ సబ్జెక్టులు మనకు ఎన్నో ఉన్నాయి. శని దశ వస్తే మహా శని శనికి సంబంధించినటువంటిది శని దశ, మహర్దశ, శని మహర్దశ, శని మహర్దశ అంటారు. నందమూరి తారక రామారావు గారు, మన ఎన్టీఆర్ గారికి శని మహర్దశ చాలా అచ్చొచ్చే దశ అనమాట. శని మహర్దశలోనే ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. శని మహర్దశలోనే ఆయనకి హార్ట్కి బైపాస్ సర్జరీ జరిగింది. మరి అలాగే శని మహర్దశ ఉండంగానే ఆయన మళ్ళీ రెండోసారి అధికార పదవిని చేపట్టారు. ఇట్లా శని మహర్దశ కొంతమందికి యోగిస్తుంది, కొంతమందికి యోగించదు. మరి అది సెంటిమెంటా లేకపోతే ఏంటా తెలియదు. శని పట్టిందిరా వీడికి, అబ్బా శనిగాడు వస్తున్నాడు రా, అయ్యో శని ఏంటో శని పెట్టేసేసింది, ఏళ్ళాటి శని, ఇట్లా అంటూ ఉంటాం. ఆ శనికి సంబంధించిన విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందామండి. అసలు శనీశ్వరుణ్ణి మనం తృప్తిపరచాలంటే, శనీశ్వరుడి అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి కూడా ఈరోజు తెలుసుకుందాం. శనిదేవుడు అంటే మనకి చాలామందికి భయపడుతూ ఉంటాం కదా. వాస్తవానికి శనిదేవుడు చాలా మంచివాడు. అమ్మా నాన్నల ప్రేమను శనిదేవుడు చూపిస్తూ ఉంటాడు మన మీద. శని భగవానుడు అంటే నీతి, న్యాయం, ధర్మబద్ధతకు కట్టుబడి ఉంటాడనమాట. గోచార రీత్యా శనిదేవుని అశుభ దృష్టి ఉన్నవారు భక్తితో కొలిచి ధర్మబద్ధంగా జీవించే వారిని ఎలాంటి కీడు చేయకుండా కాపాడుతూ ఉంటాడు. అసలు శని హానే చేయడండి, కాకపోతే మన ఫీలింగ్ అంతే తప్ప శని చాలా మంచివాడు. ముఖ్యంగా శనికి సంబంధించి శని త్రయోదశి అంటుంటారు. మీరు గుర్తే పడుతూ ఉంటారు శని త్రయోదశి. ఆ రోజున గుడి నిండా జనాలు ఉంటారు, నవగ్రహాల పూజలు చేస్తుంటారు. పూజారులందరూ చుట్టుపక్కల కూర్చొని కూర్చోబెట్టి సంకల్పం చెప్తారు, తర్వాత ప్రవర చెప్తారు, తర్వాత చనిపోయినటువంటి పితృదేవతల పేర్ల మీద వాళ్ళ చేత తర్పణలు వదిలిస్తారు, అవన్నీ కూడా చేస్తూ ఉంటారు. శనివారం రోజు ముఖ్యంగా త్రయోదశి తిథి వచ్చిన రోజున శని త్రయోదశి అని అంటుంటారు. త్రయోదశి తిథికి త్రయోదశి శనివారం వస్తే చాలా విశిష్టత ఉంటుంది. ఆ రోజు మరి శనిని నువ్వులతోనూ నూనెతో నల్లని వస్త్రంతో అభిషేకం చేస్తే ఎంతో మంచిదని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. దాన్నే ఇప్పటికి కూడా మనం ఫాలో అవుతూ ఉంటున్నాం. అయితే ఎలాంటి అభిషేకాలు చేయాలి, అసలు అభిషేకాలంటూ శనికి ఎలాంటివి చేయాలి అని అంటే, శనేశ్వరుడికి ప్రీతిపాత్రమైంది నువ్వుల నూనె, అలాగే నల్ల నువ్వులు, నల్ల గుడ్డ, నల్ల నల్లతనం ఎక్కువ ఆశిస్తుంటాడు. ఆ నువ్వు నల్ల నువ్వులతో నల్ల నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే ప్రీతిపాత్రుడు అవుతాడు. కుటుంబ పరమైనటువంటి, ఉద్యోగపరమైన, వ్యాపారం, ఆరోగ్యం, కోర్టు కేసులు, శత్రువులు, తర్వాత రుణాలు, వీటి నుంచి విముక్తి చెందాలన్నా, పిల్లల చదువుల విషయంలో వెనకబడుతున్నా, లేకపోతే భార్యాభర్తల మధ్య కలహాలు, లేకపోతే సంపాదన లేకపోవటం, లేకపోతే ఉద్యోగం రాకపోవటం, ఇలాంటి వాటప్పుడు శనిగరక మనం మొక్కుకొని నియమాలు పాటిస్తూ ప్రతి శనివారం నాడు, ముఖ్యంగా శని త్రయోదశి నాడు శని దేవాలయానికి వెళ్ళి శనీశ్వరుడికి మరి అభిషేకం చేయించుకుంటే చాలా మంచిది. మరి నిజంగా చెప్తే కనుక చాలామంది ఇవి పాటిస్తున్నారు ఈ నియమాల్ని. శనీశ్వరుడి ఆలయం నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న భిక్షగాళ్లకు, పేదవారికి శక్తి కొలది ఆహార రూపంలో కానీ, వస్త్రధన వస్తు రూపంలో కానీ దాన ధర్మాలు విరివిగా మనం విశాల హృదయంతో చేస్తే ఇంకా మంచి ఫలితాలు దక్కుతాయి కదండి. పేదవాడికి అన్నం పెట్టినా, పేదవాడికి ధన సహాయం చేసినా అది మంచిగే వస్తుంది, మంచి గుణంగానే ఉంటుంది, తర్వాత మనకు ఉపయోగపడుతుంది భవిష్యత్తులో. పూజకు వాడే నల్లటి వస్త్రం సుమారు రెండు మీటర్ల పొడవు, అంటే ఒక లుంగీ లాంటిది ఉండాలి. పూజ తర్వాత ఆ వస్త్రాన్ని దానం చేస్తే దానం తీసుకున్న వారు ఉపయోగించుకునేలాగా ఉండాలి. అంతే తప్ప పీలగా చిన్న గుడ్డ తీసేసి టైలర్ దగ్గరికి వెళ్ళి ఏమైనా గుడ్లు ఉన్నాయా నల్లవి అని తీసుకొచ్చేసేసి అది దానం చేస్తే అది దానం అందు. అర్థమైందా? దానాలు అనేటివి ఉన్నవారికి చేస్తే ఫలితం రాదు. కేవలం నిరుపేదలకు, పశుపక్షాదులకు చేస్తేనే పుణ్యఫలం దక్కుతుంది. ఇది ముఖ్యంగా మనం గమనించాలి. త్రయోదశి వ్రతం అనేది ఒకటి ఉందండి. శనీశ్వరుడు సూర్యభగవానికి ఛాయాదేవికి కలిగిన కుమారుడు అని చెప్పి మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మరి కాశ్యపస గోత్రం, సోదరుడు యమధర్మరాజు, సోదరి యమున, స్నేహితులు హనుమంతుడు, కాలభైరవుడు. శనికి ఉన్న ఇతర పేర్లు చూస్తే కనుక కోణస్థ, పింగళ, కృషాణు, సౌరి, భభ్రు, మంద, పిప్పల, రౌద్రాంతక, సూర్యపుత్ర అని శనిదేవుణ్ణి పిలుస్తూ ఉంటారు. నిజానికి శని భగవానుణ్ణి మనసారా పూజించి ఆరాధించే భక్తులను కష్టాల నుంచి గట్టెక్కించే కరుణామూర్తి శనీశ్వరుడండి. ఏ త్రయోదశి అయితే శనివారంతో కూడి ఉంటుందో ఆ రోజు శనిగ్రహాన్ని శనీశ్వరుడిగా సంబోధించి పరమశివుడు వరం ఇచ్చాడని చెప్పి అంటూ ఉంటారు. ఈ శని త్రయోదశి అంటే శనికి చాలా ఇష్టం అన్నమాట. దోషాలను పోగొట్టి మానవులు కోరుకున్న కోరికలను తీర్చి శుభ ఫలితాలను అందించేవాడు శనీశ్వరుడు. దీనికి నిష్ఠా నియమం కావాలి. ఈరోజు ఎలాంటి నియమాలు పాటించక్కర్లేదు. ఏవి పాటించాలి, ఏమేం పాటించకూడదు అనేది ఒకసారి మనం ఆలోచించుకుంటే శని త్రయోదశి రోజు పాటించవలసిన నియమాలు ఏంటంటే, ఉదయాన్నే నువ్వుల నూనెతో ఒళ్ళంతా మర్దన చేసుకొని తలస్నానం చేసుకోవాలి. ఆ రోజు మద్యం కానీ మాంసాలు కానీ అవి ముట్టరాదు, వాటి జోలికే వెళ్ళరాదు. వీలైన వారు శివార్చన తామే స్వయంగా చేస్తే మంచిది ఇంట్లో, లేకపోతే గుళ్ళోకి వెళ్ళి శివుడికి అభిషేకం చేస్తే చాలు. శనిగ్రహ స్థాన దోషాల వలన బాధపడేవారు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అనే స్తోత్రాన్ని వీలైనన్ని ఎక్కువసార్లు మరి పఠిస్తే కనుక చాలా మంచిది. దీంట్లో ఏ బీజాక్షరాలు లేవు, మంత్రతంత్రాలు లేవు. చక్కగా మంచి మంత్రం, సాత్వికమైనటువంటి మంత్రం. ఒక్కసారి మళ్ళీ చదువుతాను. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. వీలైనంత వరకు ఏ పని చేస్తున్నా మౌనంగా ఉంటూ దైవ చింతనతో ఉండాలి. ఆ రోజున అందరిలోనూ ప్రతి జీవిలోనూ దేవుణ్ణి చూడగలగాలి. ఎవరితోనూ వాదనలకు దిగరాదు. ఆ రోజు ఆకలితో ఉన్నవారికి పశు పక్షాది జీవులకు భోజనం పెడితే, లేకపోతే విత్తనాలు వేస్తే, లేకపోతే సరే ఏదైనా చేస్తే చాలా మంచిది. ఉదయం సూర్యోదయం కాగానే శరీరానికి నువ్వుల నూనె రాసుకొని గంట తర్వాత స్నానం చేయాలి. ఇలా చేస్తే శని అనుగ్రహాన్ని పొందవచ్చని పురాణాలు చెబుతున్నాయి మనకి. మూగజీవులకు ఆహార గ్రాసాలను, నీటిని ఏర్పాటు చేయాలి. పైగా ఇది వేసవికాలం, మండిపోతుంది వేసవికాలం. వేసవికాలంలో మూగజీవాలకు మనం దాహార్తి తీర్చేందుకు ఏం చేస్తామండి? మంచినీళ్ళు పెడితే చాలు, చాలా చక్కగా తింటాయి. ఏదైనా తాగుతాయి, మంచినీళ్ళు తాగుతాయి, తర్వాత ఏదైనా పెడితే తింటాయి. కాకులకు బెల్లంతో చేసిన రొట్టెలను నువ్వుల నూనెతో కాల్చి చిన్న చిన్న ముక్కలుగా చేసి కాకులకు వేస్తే చాలా మంచిది. అనాథలకు, అవిటి వారికి, పేద వితంతువులకు, పేద వృద్ధులకు ఏదో రూపంలో సహాయం చేయాల్సిందేనండి. ఈ శని త్రయోదశి నాడే కాదండి, ప్రతిరోజు చేస్తే ఇంకా మంచిది కదా. ఇక జీవిత భాగస్వామితో సఖ్యతతో మెలగాలి. ప్రతిరోజు తల్లిదండ్రుల పాద నమస్కారం చేసుకుంటే మంచిది. వారు బతుకుంటే పాద నమస్కారం చేసుకోండి, లేకపోతే ఫోటోకి దండం పెట్టుకోవచ్చు. ఈరోజు తల్లిదండ్రులకి ఎవరు దండం పెడుతున్నారండి? ఎవరు అది తల్లిదండ్రులే సక్రమంగా చూసుకోవట్లేదు, చూడట్లేదు. ఈ అత్తమామల్లో వంట చేసిన వడ్డించిన వారిని, అలాగే మన మేలు కోరే వారిని, ఉద్యోగం ఇప్పించిన వారిని, ఆపదకాలంలో సహాయంగా నిలిచిన స్నేహితులను కానీ ఎవరినైనా సరే ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం నిందించకూడదండి. వాళ్ళతో కృతజ్ఞత పూర్వకంగా ఉండాలి కానీ కృతజ్ఞతతో ఉండకూడదు, కృతజ్ఞతగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ్యతలను, భవబంధాలను మనం మరవకూడదు. ఈ విధంగా వ్యవహరించగలిగితే తప్పక శని భగవానుడు పూర్తి స్థాయి మేలు చేసి మంచి ఉన్నత స్థానంలో నిలబెడతాడని చెప్పి పురాణ వచనం చెప్తోంది. దశరథుని రాజ్యానికి శనేశ్వర గ్రహబలం లేనందున కష్టాలు వస్తే శనేశ్వరుని స్తుతించి దశరథుడు ఈ స్తోత్రాన్ని చేస్తాడు. ఈ స్తోత్రం పారాయణం చేసిన వారికి శీఘ్రంగా నవగ్రహ అనుగ్రహం కలిగి ఏల్నాటి శని, అర్ధాష్టమ శని దోషాలు తొలగి సంపదలు ఐశ్వర్యాన్ని ఇస్తారని చెప్పి ఫలశ్రుతి. నిత్యం లేదా తప్పక శనివారం త్రయోదశి వంటి పర్వదినాలలో మరి పారాయణం చేయటం మంచిదని చెప్పి గురువు గారు కానీ పద్మపురాణ ప్రవచనంలో చెప్పారు. మనకి చాలామంది ప్రవచనకర్తలు, ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు వీళ్ళందరూ కూడా చెప్పారు పద్మపురాణంలో ఉన్నట్టుగా. దశరథ కృత శ్రీ శని స్తోత్రం ఏంటంటే శ్రద్ధగా వినండి. ఓం నమః కృష్ణాయ నీలాయ శితికంఠ నిభాయ చ నమః కాలాగ్ని రూపాయ కృతాంతాయ చ వై నమః. నమో నిర్మాంస దేహాయ దీర్ఘశ్మశ్రు జటాయ చ నమో విశాల నేత్రాయ స్థూలరేమ్ణేశ్చ వై పునః. నమో దీర్ఘాయ శుష్కాయ కాలద్రంష్ట నమోస్తుతే. నమోస్తు కోటరాక్షాయ దుర్నిరీక్షాయ వై నమః. నమో నీల మధుకాయ నీలోత్పల నియభాయ చ నమో ఘోరాయ రౌద్రాయ భీషణాయ కరాళినే. నమస్తే సర్వభక్షాయ బలీముఖ నమోస్తుతే. సూర్యపుత్ర నమోస్థితు భాస్కరాయ భయదాయ చ. అధో దృష్టి సమస్తేస్తు సంవర్తక నమోస్తుతే. నమో మందగతే తుభ్యం నిస్త్రియం శాయ నమోస్తుతే. తపసా దగ్ధదేహాయ నిత్యం యోగరతాయ చ నమో నిత్యం క్షుధార్తాయ అతృప్తాయ చ వై నమః. జ్ఞానచక్షుర్నమస్తేస్తు కశ్యపాత్మజ సునానవే. తుష్టో దధాసి నైరాజ్యం పృష్టో హరసి తత్తణాత్. దేహాసుర మనుష్యశ్చ సిద్ధ విద్యాధరోరగా త్వయా విలోకిత సర్వే నాశం యాంతి సమూలత. ఓం నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమోస్తుతే. నమస్తే భబ్రురూపాయ కృష్ణాయ చ నమోస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే శాంతకాయ చ నమస్తే యమసంజ్ఞాయ నమస్తే సౌరయే విభో నమస్తే మందరూపాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురమే దేవ వరార్థోహ ముపాగత ప్రసాదం కురుదేవేశ దీనస్య ప్రణతస్య చ ఇది శనైశ్చర స్తోత్రం. ఏమండి, ఇప్పుడు నేను చదివాను కాబట్టి మీరు విన్నా చాలండి. ఇదేదో రాసుకొని మళ్ళీ మీరు చదవటానికి ట్రై చేయక్కర్లేదు. ఇది ఒక్కసారి మీరు విన్నారంటే మీ మనసులో ఉన్నటువంటి బాధలు, కష్టాలు, మరి కన్నీళ్ళు ఇవన్నీ కూడా మీకు పటాపంచలైపోతాయి. ఒక్కసారి వింటే చాలు. మరి ఒంట్లో మనకి ఆవరించినటువంటి అనేక అడ్డంకులు అవన్నీ తుప్పు పట్టినట్టుగా, అన్నీ తుప్పు వదిలినట్టుగా వదిలిపోతాయి అన్నమాట. సో శనికి సంబంధించి మనం ఎన్నో కథలు చెప్పుకోవచ్చు. ఓసారి ఆఖరిగా శనికి సంబంధించి మనం ఒక్కసారి ఓం శనీశ్వరాయ నమః అని అనుకున్న చాలండి. ఇంకా పెద్ద పెద్ద మంత్రాలు చదవటం అవన్నీ అక్కర్లేదు. ఓం శనిదేవాయ నమః అనుకున్న చాలు. ఓ రోజుకొక్కసారి శనిని తలుచుకోండి. మీ దోషాలు, మీకు అంటుకున్నటువంటి పాపరహిత దోషాలు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మలు ఇవన్నీ తొలగిపోయి మీరు సుఖ సంతోషాలతో ఉంటారు. స్వస్తి. భవదీయుడు Naarumanchi.